హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం విషయానికి వస్తే మిర్చి చేలు నాటుకొని కొంతమంది నెల రోజులు, అలాగే నెల పదిహేను రోజులు, అలాగే కొంతమంది ఇరవై రోజులు అట్లా కావడం జరిగింది. పంట ఏ దశలో ఉన్నా కానీ ఇప్పుడు మెయిన్ సమస్య వచ్చేసి ఏంటంటే పచ్చి ఆకు అలాగే ముదురాకు కూడా రాలిపోవడం జరుగుతుంది. అది ఏ విధంగా రాలుతుంది, అది ఏ లో న్యూట్రియన్స్ లోపం వల్ల వస్తుందా, లేకపోతే దోమ రాలడం వల్ల, దోమ సారీ దోమ ఉండడం వల్ల రాలుతుందా, లేకపోతే ఏమన్నా ఫంగస్ ఇన్ఫెక్షన్ వల్ల రాలుతుందా అనే దాని గురించి ఈరోజు మనం ఒక రెండు మందులు మనం టెక్నికల్ తీసుకొని అవి ఎట్లా పనిచేస్తాయి, ఏ విధంగా పనిచేస్తాయి, దీనికి ఏ విధమైన మోతాదుతో ఎంత స్ప్రే చేసుకుంటే మనకు పర్టికులర్గా ఈ వ్యా ఈ డిసీజ్ అనేది మనకు అరికట్టే అవకాశం ఉంటుంది. అరికట్టి అలా అదేవిధంగా మనకు ఆరోగ్యవంతమైన పంట మనకు చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. తోటి రైతులకు మాత్రం కంపల్సరీ షేర్ షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం ఉంటుంది. ముందుగా మనం విషయానికి వస్తే ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు చెట్టుకు వచ్చేసి ఇక్కడ పచ్చి ఆకుతో సహా రాలడం జరుగుతుంది. ఒకసారి చూసుకోవచ్చు. ఇట్లా కదపంగానే మనకు ఇప్పుడు అడపదడప వర్షాలు పడడం, ఇట్లా ఆకంతా చుక్క తెగులు లెక్కన వచ్చేసి రాలిపోవడం, పచ్చాకు కూడా రాలిపోతుంది. ఇక్కడ పండా పండాకు అవ్వడం కాదు, పచ్చాకే ఒక చుక్క లెక్కన వచ్చి రాలిపోతుంది. ఇక్కడ ఏ ఏ మందు స్ప్రే చేసినాం అన్నది మ్యాటర్ కాదు. అడపదడప వర్షం పడడం, ఆ వర్షం ప్రభావం వలన ఇటు రాలిపోతుంది. మనం చూసుకున్నట్టయితే ఈ చేనుకి ఇంతకుముందు కూడా దోమ దోమ కూడా స్ప్రే చేయడం జరిగింది. ఎక్కడ కూడా దోమ అనేది లేదు. మనం లాస్ట్ వీడియోలో కూడా దోమ మందు కూడా చెప్పుకున్నాం. ఇట్లా ఇట్లా ఉన్న చేనులకు వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే ఒక రెండు మందులు తీసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గ్రోమోర్ కంపెనీ వాళ్ళది సాఫ్ అని దొరుకుద్ది. మనం కపిన్ అని తీసుకున్నాం. సాఫ్ గ్రోమోర్ కంపెనీలో మనం తీసుకున్నాం, గ్రోమోర్ వాళ్ళది. ఇది వచ్చేసి ఏరిస్ కంపెనీ వాళ్ళది ప్లాంటోమైసిన్. ప్రతి ఒక్క రైతుకి ఇది తెలిసిన మందులే. ఎకరానికి వచ్చేసి ఇది ఒక హాఫ్ కేజీ స్ప్రే చేసుకోండి. సాఫ్ ఏం కాదు, ఇది కొద్దిగా డోస్ అయినా కానీ ఏం కాదు, దానివల్ల ప్రభా ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఇది మాత్రం ఎక్కువ తీసుకోకండి, ఒక హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే తీసుకోండి. ఇందులో వచ్చేసి టెక్నికల్ వచ్చేసి ముందుగా చూసుకుంటే స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ అనేది నైన్ పర్సెంట్ డబ్ల్యూడబ్ల్యూ రూపంలో ఉంటుంది. టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అనే technical one one percent W W రూపంలో ఉంటుంది. ఈ అదేవిధంగా ఈ సాఫ్లో వచ్చేసి మ్యాంకోజెబ్ పన్నెండు పర్సెంట్, అలాగే mancozeb sixty three percent W P రూపంలో కనుక మనకు దొరుకుద్ది. ఇది హాఫ్ కేజీ, అలాగే ఇది హండ్రెడ్ గ్రామ్స్. ఇవి రెండు కనుక మనం ఒక కాంబినేషన్లో కనుక కలుపుకొని మనం ఎకరా కనుక స్ప్రే చేసుకున్నట్టు ఒకటి ముందుగా చెప్తాను, ప్లాంటోమైసిన్ మాత్రం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. ఇప్పుడు చిన్న మొక్కలు తక్కువ ఉన్న తీసుకున్న లాస్ ఏం లేదు, ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్న లాస్ ఏం లేదు. ఎక్కువ డోస్ తీసుకోకండి, తీసుకుంటే మాత్రం ఆకు రాలిపోయే అవకాశం ఉంటుంది, ఇది ఇంకా ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంటుంది. అందుకనే ప్లాంటోమైసిన్ ఎప్పుడు కూడా హండ్రెడ్కు మించకూడదు. ఎనీవే తోట పెరిగినప్పుడు అంటే ఆ లెక్క వేరుంటుంది, కానీ ఇప్పుడు చిన్న మొక్కలు కాబట్టి ఈ అలా అదేవిధంగా ఈ సాఫ్ తీసుకోవచ్చు, ఏం కాదు. ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా ఏం కాదు.
దీనివల్ల ఏం ఎఫెక్ట్ ఉండదు. ఇందులో కార్బనిజం మ్యాంకోజిబ్ ఉంటుంది కాబట్టి ఒకవేళ ఇది దొరకని ఎడల సాఫ్ ఎవరైతే దొరకని వాళ్ళు ఎవరైతే ఉంటారో జెడ్ సెవెంటీ ఎయిట్ ఇండోఫిల్ వాళ్ళది జెడ్ సెవెంటీ ఎయిట్ కనుక తీసుకోండి, సేమ్ టెక్నికల్ తోటి మనకు దొరుకుతుంది. అది అది కూడా లేదనుకుంటే ఎం ఫార్టీ ఫైవ్లో కాంబినేషన్గా ప్లాంటోమైసిన్ మాత్రం కంపల్సరీ వేయాలండి. ప్లాంటోమైసిన్ వేసినప్పుడు మాత్రం కంపల్సరీ ఈ ఆకు రాలడం అనేది మెయిన్గా ఏదైతే సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య నుంచి మనం పంట నెరకట్టుకునే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఈ ఇది వేరే రోగానికి ఏం పనిచేయదండి, మొత్తం ఓన్లీ చుక్క తెగులు, అలాగే ఏదైనా ఫంగస్ ఇన్ఫెక్షన్ లాంటిది ఏమైనా ఉన్నా కానీ తక్కువ కాస్ట్లో మనకు బెస్ట్ రిజల్ట్ ఇచ్చే మందండి. ఇది చూసుకున్నట్టయితే ఒక నూట ఎనభై నుంచి రెండు వందల రూపాయల లోపు మనకు మార్కెట్లో ఎకరం డోసు దొరుకుద్ది. ఇది కూడా అలాగే వచ్చేసి కూడా మనకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయల లోపే ఒక ఎకరం ఫర్ డోస్ వచ్చేసి వెళ్తుంది మనకు ఆరు వందల రూపాయలు. నేను చెప్పే మందులు కూడా అన్నీ చూసుకోండి, బెస్ట్ రిజల్ట్తో పాటు మనకు చౌకలో దొరికే అవకాశం ఉంది. నేను చెప్పే మందులు అన్నీ కూడా ఏం లేదు ఫ్రెండ్స్, కంపెనీలు మారిన కొద్దీ టెక్నికల్ అవకతవకలు అటు ఇట్లా ఉంటాయి అంతేగాని కాస్ట్లు వ్యత్యాసం ఉంటుంది. నేను చీప్ అండ్ బెస్ట్లో మంచి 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 మందులు చెప్పడం జరుగుద్ది. అదేవిధంగా ఇట్లాంటి వీడియోలు కనుక మన ఛానల్ నుంచి మీరు కోరుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసి తోటి రైతులకు మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. అదేవిధంగా వీడియో చివరి వరకు చూడండి, ఎప్పుడు కూడా మధ్యలో చూసి కొంతమంది కామెంట్ చేయడం జరుగుతుంది. మధ్యలో చూడకుండా చివరి వరకు చూడండి, సగంలో స్క్రిప్ట్ అయిపోయి దానికి ఏమో ఏ సగం సగం ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం ఉంటుంది. అందుకోసమని పూర్తిగా వీడియో మొత్తం చూడండి. మీకేమన్నా ప్రాబ్లం కనుక ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేసినట్టు దాని మీద ఆ సమస్య మీద నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేయడం జరుగుద్ది. అదేవిధంగా నాకు తెలిసినంతలో నేను సజెషన్స్ కూడా ఇవ్వడం జరుగుద్ది ఫ్రెండ్స్. సో సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.